పొలిటికల్గా వెంకయ్యది మాస్టర్ మైండ్. ఈ విషయంలో ఎలాంటి చర్చకు తావులేదు. ఆయన నిలబడ్డారంటే సమస్య పరిష్కారం కావాల్సిందే. అది ఏపీకి చెందిన రాజకీయ నాయకుడిగా అయినా కేంద్ర మంత్రిగా అయినా రంగంలోనికి దిగితే ట్రబుల్ షూట్ అవ్వాల్సిందే. ముఖ్యంగా అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో రాజకీయాలపై దశాబ్దాలుగా ఉన్న పట్టు ఉన్న నేతల్లో వెంకయ్య ముందు వరుసలో ఉంటారు. బీజేపీ నాయకులను ఎవరిని కదిలించినా ఈ విషయాన్ని చెప్తారు. అలాగే పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిగా వెంకయ్య మాట్లాడారంటే ఎవరూ తిరిగి సమాధానం చెప్పలేకపోయేవారు. ఉపరాష్ట్రపతి హోదాలో రాజ్యసభ సమావేశాలను నిర్వహిస్తున్నప్పుడు కూడా సభ్యులంతా జాగ్రత్తగా వ్యవహరించేవారు. ఏమాత్రం తేడా జరిగినా సభ్యులు కాస్త లైన్ తప్పినా నేరుగా విమర్శించేందుకు వెంకయ్య ఏనాడు రాజ్యసభ చైర్మన్ హోదాలో వెనకబడలేదు. అందుకే ఆయనంటే అందరూ అంత గౌరవంగా నడుచుకునేవారు. అలాంటి చురుకైన వెంకయ్య తిరిగి రాజకీయాల్లోనికి వస్తే బాగుంటుందని చాలా మంది కోరుకున్నారు. కానీ వారందరికీ స్పష్టత ఇస్తూ తనకు ఎప్పుడు ఎలాంటి ఆలోచన లేదని, రాదని కూడా తేల్చేశారు venkaiah naidu.